Hi friends, welcome back to my channel. Friends, Balu తాగి వస్తాడు, ఎందుకోసమో తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ వేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్లోకి వస్తే రోహిణి చాలా బాగా ఏడుస్తుంది. నంగనాచి ఏడుపు ఏడుస్తూ విద్యతో చెప్తుంది, అయిపోయింది ఈ రోజు నా పనంతా అయిపోయింది అనడంతో విద్య అంటుంది, ఎప్పటికైనా నిజం తెలియాల్సిందే కదా, ఈరోజు నువ్వు వాళ్ళకన్నా ముందు బయట పెట్టేసే అని చెప్తుంది విద్య. అంతలో వెళ్ళిపోతుంది అక్కడ నుండి. రోహిణి ఇంటికి వస్తుంది. సీన్ కట్ చేస్తే ఇంట్లో అంతా డెకరేషన్ చేసి చూస్తూ ఉంటారు బాలు మరియు రో బాలు మరియు మీనా కోసం. ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంటి ఎవరి కోసం చేస్తున్నారు అంటే బాలు మీనా ఇంకా రాలేదు అని అనడంతో అప్పుడు అనంగా వెళ్ళింది ఇంకా రాలేదా అని అంటుంది. ఏ ఎవరితో, బ మీనా లేకపోయినా నీకేం కాదు కదా అమ్మ, శృతితో చేపించు పూజ అనడంతో ఒక్కదాంతో ఎలా చేస్తాను, రోహిణి కూడా కావాలి అని అంటుంది ప్రభ. రోహిణి కూడా లేదు, ఎప్పుడో అనగా బయటికి వెళ్ళింది అని చెప్తాడు మనోజ్. ఏంట్రా ఎటు వెళ్ళింది అనడంతో ఏమో అమ్మ క్లయింట్ దగ్గరికి వెళ్ళిందని చెప్తాడు. చేయించమ్మా చేయించు ఇప్పుడు అనడంతో ఇంతలో బయట నుంచి బాలు మరియు మీనా వస్తారు. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారా అని సత్యం అడగడంతో దూరంగా విద్య వాళ్ళ ఇంటి దగ్గర రెండు ఆర్డర్స్ ఉంటే ఇచ్చి వచ్చాం వస్తున్నాం మామయ్య, ఇంతలో టైర్ పంక్చర్ అయింది అందుకే లేట్ అయింది అని చెప్తుంది మీనా. ఏ మేము లేకపోయినా పూజ చేస్తా అందా అమ్మ, గొప్పింటి వారి కోడలతో చేపిస్తా అందా అంటే కరెక్ట్ చెప్పావు బాలు అంటుంది శృతి. అమ్మ పూజ ఇప్పుడు చేయించు అంటాడు రవి. అలా ఎలా కుదురుతుంది, రోహిణి రావాలి అని అంటుంది ప్రభ. ఇంతలో సత్యం అంటాడు, నాకు తెలుసు మీ కథలు, ముందు మీరు బయట నుంచి వచ్చారు, కాళ్ళు కడుక్కొని రండి అని పంపిస్తాడు బాలు మీనాని అక్కడి నుండి. ఇంతలో నంగనాచి అయినటువంటి రోహిణి వస్తుంది. బయట నుండి చూస్తుంది, నా గురించి అంతా చెప్పేశాడు, నా పని అంతా అయిపోయింది, బాలు నా గురించి మొత్తం చెప్పాడు అని భయపడుతూ నంగనాచిలాగా వస్తుంది. ఇంతలో బాలు, వచ్చావా పర్లలమ్మ, చెప్పు జరిగిందంతా చెప్పు, విషయమంతా చెప్పు అనడంతో నిజంగానే బయటపడిందేమో గుట్టు అనుకుంటుంది రోహిణి. కానీ చెప్తాడు, చెప్పు అమ్మా చెప్పు అనడంతో ఏం సైలెంట్గా ఉండిపోతుంది. ఏం లేదు, ముగ్గురు కలిసి కాళ్ళు కడుక్కొని రండి అని ప్రభ చెప్పడంతో పైకి వెళ్తారు అందరూ. ఇంతలో సీన్ కట్ చేస్తే బాలు మరియు మీనా రూమ్లో అనుకుంటూ ఉంటారు, ఏహా సత్యభామలా ఎంత విరచిత పోరాటం చేశావు, శ్రీకృష్ణునికి పైన సత్యభామ శ్రీకృష్ణుడిని రక్షించింది అంటూ చెప్పడంతో ఏంటండి మీరు ఊకే పదే పదే అదే అనకండి, అదే విషయం గురించి అనకండి అంటే నేను అలా ఊరుకుంటాను, నేను అసలే ఊరుకోను అనడంతో ఆ విషయం ఇంట్లో చెప్తే ఇంకేమైనా ఉందా, అత్తయ్యకు పండుగ పూట ఒక మంచి విషయం దొరికినట్టు అవుతుంది, మనల్ని చాలా ఇబ్బంది పెడుతుంది, వద్దండి చెప్పకండి ప్లీజ్ మాటిచ్చారు కదా అని అనడంతో చాటుగా వింటున్నటువంటి నంగనాచి రోహిణి, అమ్మ అవునా, అయితే నా విషయం ఏం తెలియలేదా వీళ్ళకి అని అని అనుకుంటుంది. అయినా మీరు ఏం చెప్తారండి అనడంతో మీరు ఒక ముసలామెను దినేష్ డ్యాష్ ఇవ్వడంతో దినేష్ని పోలీసులకు పట్టిస్తే అదే కోపం పైన నన్ను కిడ్నాప్ చేశాడని చెప్తారా? అలా చెప్తే ఇంకేమైనా ఉందా అని అంటుంది మీనా. చాటుగా విన్నటువంటి రోహిణి, ఓహో అసలు కథ ఇదా, ఇందుకోసమా నా గురించి ఇంకా ఏం తెలియలేదు కదా, ఊపిరి పీల్చుకుంటా ఇప్పటికైనా అమ్మా అనుకుంటూ ఊపిరి పీల్చుకుంటుంది రోహిణి, నా విషయం ఏమి ఇంకా మీకు తెలియలేదు అని. ఇంతలో సీన్ కట్ చేస్తే కింద అందరూ డెకరేషన్ చేసి పూజకు రెడీగా అందరూ అయ్యి వస్తారు, ఫ్రెష్ అప్ అయ్యి వస్తారు పూజ కాడికి. రావడంతో అందరూ సైలెంట్గా కూర్చున్నటువంటి వాళ్ళను ముందు ఎవరితో దీపం వెలిగించాలి అని ఆలోచిస్తున్న ప్రభ ఎలాగైనా మీనాను అక్కడి నుండి బయటికి పంపించాలని అనుకుంటుంది. పూలు తెచ్చావా, అక్షింతలు తీసుకొచ్చావా, నైవేద్యం తీసుకొచ్చావా అని మాట మాటకి ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంతలో కనుక్కున్నటువంటి బాలు, నువ్వు ఎలా అయినా ఇక్కడ నుండి మీనాను పంపించేసి రోహిణి శృతిలతో దీపం వెలిగించాలి, పూజ చేపించాలి అనుకుంటున్నావు కదా అమ్మా అని అంటాడు బాలు. ఏ అదేం లేదురా అనడంతో మీనా అంటుంది, ఏం పర్లేదు అత్తయ్య, ఎవరైనా నాకు పర్లేదు అనడంతో శృతి అగ్గిపెట్ట ఇవ్వగా రోహిణి దీపం వెలిగిస్తుంది. పెద్ద కోడలు కాబట్టి రోహిణి వెలిగిస్తుంది అని చెబుతుంది ప్రభావతి. ఇంతలో పూజ జరుగుతుంది. ప్రభావతి ఒక మంచి అత్తగారిలా ఈరోజు మాత్రం వ్యవహరిస్తూ పూజ చేస్తూ ఉంటుంది. తనకిష్టమైన పాట పాడుకుంటూ పూజ హారతులిస్తూ నా కొడుకులు కోడళ్ళు ఇలాగే సంతోషంగా ఉండాలి అని మనసులో అనుకుంటూ పూజ కార్యక్రమం మొత్తం అయిపోయేలా చేస్తుంది. ఇంతలో హారతి ఇస్తున్నటువంటి ప్రభావతి ముగ్గురు కొడుకులకి కోడళ్ళకి హారతి ఇస్తుంది. నోట్ల కట్టలు చూసినటువంటి మనోజ్, నాన్న ఆ నోట్ల కట్టలు ఎవరికి అని అడుగుతాడు. అనుకున్నా అప్పటికే అనుకున్నా ఈ నోట్ల కట్టలు వీడు మింగేస్తాడో ఏంటో అని, తీసి పక్కకు పెట్టు నాన్న అని చెబుతాడు బాలు. ప్రభావతి అంటుంది, ఆపురా నోరు ముయ్యి అనడంతో నోరు ముయ్యను తెరిసే ఉంచుతాను, ఎందుకంటే మీనా ప్రసాదం ఇస్తుంది కదా అని అనడంతో మీనా అందరికీ ప్రసాదం పంచుతూ ఉంటుంది. అందరికీ పెడుతున్న ప్రసాదాన్ని అందరూ స్వీకరిస్తారు. ఈ మాత్రం ఈసారి మాత్రం ప్రభావతి ప్రసాదాన్ని స్వీకరిస్తుంది, మీనా పెట్టినటువంటి ప్రసాదాన్ని. అందరూ సంతోషంగా ప్రసాదాన్ని తీసుకుంటారు. సత్యం అంటూ ఉంటాడు, పూజ విధానం అయిపోయింది కదా, అందరూ జాగ్రత్తగా పటాకులు కాల్చుకోండి, ఎవరు చేతులు కాల్చుకోకండి అని చెప్తూ అందరినీ అందరికీ క్రాకర్స్ ఇచ్చి బయటికి పంపిస్తాడు సత్యం. బయటికి వచ్చినటువంటి మన ప్రభావతి మరియు సత్యం ఫ్యామిలీ ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు కలిసి ఎంతో ఆనందంగా దీపావళి పండుగను జరుపుకుంటూ క్రాకర్స్ వత్తులు వెలిగిస్తూ ఉంటారు. కానీ ఈ క్రాకర్స్ వెలిగించడం మనోజ్కి చాలా భయం. అందుకోసమని కావాలని బాలు మరియు రవి ఇద్దరు కలిసి కావాలనే మనోజ్ను దగ్గర తీసుకొస్తూ అంటుపెట్టినట్టు చేస్తూ ఉంటారు. అయినా భయపడిపోతూ వెనుక వెనుకకే వెళ్తాడు మనోజ్. రియల్గా చూడడానికి కూడా మనోజ్కి వెలిగించడం భయమే ఉన్నట్టుంది ఫ్రెండ్స్. అలా వెలిగిస్తున్నటువంటి క్రాకర్స్ ప్రభావతి కూడా చిన్న అమ్మాయిలాగా అన్ని క్రాకర్స్ వెలిగిస్తూనే ఉంటుంది. చాలా హ్యాపీగా మూమెంట్ జరిగిపోతుంది. క్రాకర్స్ పెద్ద పెద్ద పటాసులు కాలుస్తూ బాలు మరియు రవి ఇద్దరు కాలుస్తూ ఉంటారు. సరే ఇక వెళ్ళిపోదాం, పోయి అందరం భోజనం చేద్దామని సత్యం అందరినీ తీసుకొని లోపలికి వస్తారు. ఎంతో ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. బాలు ఒక లడ్డూని తీసుకొని మనోజ్ నోట్లో పెడుతూ ఉంటాడు. చాలా సంతోషంగా తింటూ ఉంటారు. చాలా బాగున్నాయి భోజనాలు అనుకుంటూ. ఇంతలో నంగనాచి అయినటువంటి శోభ ఉంది కదా ఫ్రెండ్స్, శృతి వాళ్ళ అమ్మ, ఎలాగైనా దర్వాజా దగ్గరకు వచ్చి నిల్చొని చూస్తూ ఉంటుంది. వీళ్ళ ఆనందాన్ని క్షణంలో మటుమాయం చేయాలని అనుకుంటూ లోపలికి వస్తుంది. హ్యాపీ శుభాకాంక్షలు, హ్యాపీ దివాళీ అనుకుంటూ లోపలికి వస్తుంది. వచ్చి శృతిని హగ్ చేసుకుంటుంది. చేసుకొని, మీరు మా అమ్మాయిని అక్కడికి పంపించలేదు, నేనే ఇక్కడికి కలిసిపోదామని వచ్చాను పండుగ సందర్భంగా అనడంతో, సరే అమ్మా thank you very much అని చెప్తుంది శృతి. మీకు ఇల్లు ఇరుకుగా అనిపిస్తుందంట కదా, రోజు రాత్రి గది కోసం కొట్టుకుంటున్నారట కదా అని అంటుంది శోభ. ఇవన్నీ మీకు బాగా చేరాయే అని అంటాడు సత్యం. ఏంటమ్మా నేను ఏదో క్యాజువల్గా చెప్పాను, నీకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంది శృతి. లేదమ్మా మీకు మీకు చేత కాదు కట్టుకోవడానికి, మీ వల్ల కాదు అని నేనే చెక్కు తీసుకొచ్చాను, ఐదు లక్షల చెక్కు అని చెప్తా చెప్తుంది శోభ. చెప్పడంతో సత్యం అంటాడు వద్దు అని అంటుంది. మీకు ఇల్లు ఇంటి పన్ను కోసం లోన్ కావాలి అని మీరు ఇల్లు బ్యాంకులో పెట్టినప్పుడు మీకు శాంక్షన్ కాకపోతే మా ఆయననే మీకు శాంక్షన్ చేయించాడు అని చెబుతుంది శోభ. మీనా అంటుంది, లోన్ కూడా మీరే కట్టారా అంటే పిన్ని అనడంతో ఈ మాటలకేం తక్కువ లేదు అంటుంది శోభ. ఇలా అనడంతో ఐదు లక్షల చెక్ ఇస్తాను వదినగారు తీసుకోండి అనడంతో ఆ ఐదు లక్షల చెక్క అని ప్రభ తీసుకోవడానికి పోతుంది. అది మా ఓరగా చూస్తాడు సత్యం, బాలు కూడా చూస్తాడు. వద్దు మాకు అన్న, మీరు ఇస్తేనే మేమేం కట్టుకోలేము, మాకేం చేత కాదు అన్నట్టుగా మాట్లాడుతుంది శోభ. మీకు మీ వల్ల కాదు, మీరు కట్టుకోలేరు, నేను కట్టిస్తా అని అనడంతో సరే కట్టించు అమ్మా తీసుకో, ఎందుకు చూస్తున్నావంటే ఏం మాట్లాడుతున్నారండి అని మీనా అంటుంటే, ఏంటి మీనా ఆ చెక్కుతో ఇల్లు పైన కట్టిస్తే వాళ్ళే వచ్చి ఉంటారు ఇక్కడ మన ఇంట్లో అన్నారు కదా, మీ ఇంట్లో మేము ఫ్యామిలీ మెంబర్స్ మని అని వెటకారంగా మాట్లాడతారు బాలు. దీనికి ఇలా మాట్లాడడంతో షాక్ అవుతుంది శోభ. మేమేంటి ఇక్కడ చూడడం ఏంటి అంటే మీరు మాకేంటి ఐదు లక్షలు ఇవ్వడం అని బాలు గొడవ పెట్టుకుంటాడు.
మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అని మాట్లాడడంతో బాలుని సత్యం శోభను అనలేక బాలును ఒక్కటి వేస్తాడు చెంపమై నుండి. ఆ కొట్టినందుకు చిన్నప్పటి నుండి చాలా ఆప్యాయతగా చూసుకున్న సత్యం ఒక్కసారిగా కొట్టడంతో బాలు బయటికి వెళ్ళి తాగి వస్తాడు. అలా తాగి వచ్చిన బాలుని చూసి శృతి అంటుంది, ఏంటి బాలు తాగొచ్చావా అని. ప్రభ అంటుంది, కుక్కతోక చక్కగా ఎందుకు అవుతుంది కాదు అని ప్రభ అంటుంది. ఏ అందరిలో అవమానిస్తే ఎవరికైనా బాధ అనిపించదా అని అంటుంది మీనా. పరువు అనేది తాగి రావడం వల్ల పోదు, వేరే వాళ్ళు మనకు భిక్షం వేసినట్టు చెక్ ఇవ్వడం వల్ల పోతుంది, మీరేం ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళండి అని మీనా వార్నింగ్ ఇస్తుంది. Thank you friends, please subscribe చేసుకోండి ఇలాంటి వీడియోస్ మీకోసం కావాలి అనుకుంటే. చూద్దాం ఫ్రెండ్స్. అప్.